హలో ఎవ్రీబడి, నమస్తే మిత్రులారా. రెగ్యులర్గా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కామన్ పీపుల్కున్న తర్వాత మా డిపార్ట్మెంట్ మిత్రులు కూడా కొంతమంది చూస్తూ ఉన్నారు. ఇవాళ కొంత జ్యుడిషియల్కి సంబంధించినటువంటి ఒక చిన్న సలహాగా చెప్పాలనుకున్నా, అది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ద్వారా కాకుండా తదనంతర మార్పుల్లో భాగంగా ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీసు, తర్వాత directive principles of state policy, అంటే ఇవన్నీ మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. ఇందులో భాగంగానే 1 నుంచి 12 వరకు, 35 వరకు ఇవన్నీ కూడా ప్రాథమిక హక్కులే. తర్వాత 36 నుంచి 51 వరకు కూడా directive principles of state policy అంటారు. 1 నుంచి 35 వరకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు, 36 నుంచి 51 వరకు ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలు. ఆదేశిక సూత్రాలకు మాత్రం ఎటువంటి న్యాయం కోరే హక్కును కల్పించబడి ఉండదు. అందులో భాగంగానే ఆర్టికల్ 39లో ఉన్నటువంటి సబ్ క్లాస్ ఏలో ఏమన్నారంటే equal justice and free legal aid, అంటే ప్రతి పౌరుడికి ఉచిత న్యాయ సహాయం అందించడం అనేది ఒక చట్టంగా ఉంది మన దగ్గర. అది ఎవరో ఇచ్చేది కాదు, చట్టంలోనే ఉంది అది. ఈ ఎవరు వాడుకుంటారు దీన్ని అని అంటే భారతదేశంలో అందరికీ న్యాయం అందించాలి కదా. కోటీశ్వరులు కానీ, మధ్యతరగతి కుటుంబీకులు, పై మధ్య తరగతి కుటుంబీకులు అందరూ కూడా కోర్టు వాళ్ళకి జరిగిన అన్యాయానికి కోర్టుకు వెళ్ళగలుగుతారు, లాయర్ని కలుస్తారు, సబ్ కోర్టుకు వెళ్తారు, జిల్లా కోర్టుకు వెళ్తారు, హైకోర్టుకు వెళ్తారు, ఈవెన్ సుప్రీంకోర్టు కూడా వెళ్తారు. వాళ్ళని ఢీకొనగలిగే సత్తా లేని వ్యక్తులకు ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ అనేది మన భారత రాజ్యాంగంలో ఉంది. ఇది గతంలో ఆర్ఎన్ భగవతి, తర్వాత విఆర్ కృష్ణయ్యర్ లాంటి వాళ్ళు ప్రతిపాదించినటువంటి చట్టాలు ఇవన్నీ. ఇదేంటంటే ఎవరికి ఇవ్వాలి ఇదంతా? గతంలో ఈ విషయం తెలుసుకోవడానికే చాలా సంవత్సరాలు పట్టింది. అసలు ఒకటి ఉందా మరి మాకు ఏంటి పరిస్థితి అని అర్థం కావాలి ఆ దశలోనే వీళ్ళందరూ ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ జనాలకు వెళ్ళలేదు. కానీ లేటెస్ట్ ఎప్పటికప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత కంప్యూటరీకరించినటువంటి ప్రపంచంలో అసలు ఎట్లా అనేది ప్రజలు చదువుకున్న కొద్దీ వాళ్ళకి అవేర్నెస్ పెరిగినా కొద్దీ ఏమవుతుందంటే ఎట్లా చేయాలి అనే దాని మీద కూడా ఆలోచన వచ్చింది ఇప్పుడు. అందుకనే ఆన్లైన్ ద్వారా దీన్ని నాకు న్యాయం చేయండి అనే హక్కు ప్రభుత్వం కల్పించింది. దానికి ఏం చేయాలంటే మీరు మీ ఇంట్లో ఉన్న మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ కానీ, లేదంటే మీ దగ్గర ల్యాప్టాప్ కానీ, లేకపోతే డెస్క్టాప్ అయినా, లేకపోతే మీ ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా పర్వాలేదు, మీ సమస్య స్పష్టంగా తీసుకొని అక్కడికి వెళ్ళి http./NALSA NALSA అనేది నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటారు అనేది వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో .gov.in. అదే మళ్ళా తెలుగు రాష్ట్రాలకైతే https:/NALSA NALSA Telugu.gov.in. మీరు కొట్టగానే అది ఓపెన్ అయిపోతుంది. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుక్కుంటూ వస్తుంది. మీ సమస్య ఏంటి, ఏ కోర్టు, ఏ ఊరు, ఏ జిల్లా, ఏ పరిధి అవన్నీ అడుక్కుంటూ వస్తుంది. మీరు ఎప్పటికప్పుడు దాంట్లో లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళి అక్కడికి మనం పంపించినట్టయితే మీకు అర్థం కాకపోతే అక్కడ ఉండే వాళ్ళు సాయం తీసుకోండి, లేకపోతే తెలిసిన వాళ్ళని అడగండి. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అని అంటే దాని కోట కూడా ఫిక్స్ చేశారు. అదే above poverty line, below poverty line. Andhra Pradesh అయితే 3 లక్షల సంవత్సర ఆదాయం, మన తెలంగాణ రాష్ట్రంలో 1 లక్ష, ఈ మధ్యన పెంచినట్టుగా తెలిసింది. వీళ్ళు ఎలాంటి సహాయ సహకారాలు, ఏమీ తోడ్పాటు సహకారం లేనటువంటి వ్యక్తులకు ఉపయోగపడేది. ఒక మండల కార్యాలయంలో ఒక పని కాకపోయినా, ఒక పోలీస్ స్టేషన్లో ఒక పని కాకపోయినా, ఎవరి ద్వారా ఏ పని కాకపోయినా మీరు న్యాయ సలహా తీసుకొని వాళ్ళ ద్వారా మనం పని తీసుకోవచ్చు. ప్రధానంగా ఎవరెవరికి ఉపయోగపడుతుందని అంటే ఇది స్త్రీలు, ముఖ్యంగా 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు, బాల కార్మికులకు, బాల నేరస్తులకు, యాచకులకు అంటే బెగ్గింగ్ చేసేవాళ్ళకు, తర్వాత కార్మికులకు, కార్మికుల బాధితులకు, ఇండస్ట్రియలిస్టులకు, ఇండస్ట్రీల ద్వారా సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు, వీళ్ళందరికీ కూడా ఇది సహాయం తీసుకోవడానికి ఒక అద్భుతమైన ఆయుధంగా పనిచేస్తుంది. ఇంకా ఇంకా చాలా ఉంటారు. మతపరంగా హింసను ఎదుర్కొంటున్న వాళ్ళు, కులపరంగా హింసను ఎదుర్కొంటున్న వాళ్ళు, తర్వాత అక్రమ రవాణా బాధితులు కూడా చాలామంది ఉంటారు. చాలా రకాల వృత్తులు ఉన్నాయి భారతదేశంలో. కొంతమంది లోన్ తీసుకుంటారు, చేయబదులు తీసుకుంటారు, తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఈ కోర్టుకు వెళ్ళి మనము ఆశ్రయం పొందవచ్చు. ప్రభుత్వం మనం అది లోడ్ చేసిన తర్వాత అది అంచనా వేసి ఏ రకమైన అడ్వకేట్కి ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళకి అప్పచెప్పి, అంటే మనుషులు చాలా రకాలుగా ఉంటారు కదా, అంటే లాయర్లలో కూడా మన అదొక పాట ఉంటుంది, అందెశ్రీ రాసింది, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఎక్కడో ఒక్కడో ఉంటాడంటే అక్కడ ఉంటారు. అక్కడక్కడ లాయర్లు కూడా ఒక మానవీయ విలువలను గౌరవించి మానవత్వాన్ని సమన్యాయం చేద్దామని దృష్టి కలిగిన వ్యక్తులు కనుక తీసుకున్నట్టయితే తప్పకుండా వీళ్ళందరికీ న్యాయం జరగటానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళే లాయర్ని చూస్తారు, వాళ్ళే మీకు అవసరమైన పేపర్లు తీసుకుంటారు, వాళ్ళే మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. ఏ కోర్టులో ఎంత ఏం పని అవుతుందని కూడా చెప్పడానికి వాళ్ళు ముందుకు వస్తారు. వాస్తవానికి కొంతమంది లాయర్స్ కూడా చేస్తూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు, అయినా ప్రజలు తెలుసుకోవడం లేదు. అంటే ఒక రెవెన్యూ శాఖ ఉద్యోగిగా రెవెన్యూ రిలేటెడ్ అంశాలు, భూములకు సంబంధించి, తర్వాత కుల ధృవీకరణ పత్రాల గురించి, తర్వాత వారసత్వ ధృవీకరణ పత్రాల గురించి, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఎవరిని సంప్రదించాలో అర్థం కాని పరిస్థితుల్లో ఏదైనా కోర్టు ద్వారా ఏదైనా రెమెడీ అంటే కోర్టు ద్వారా పరిష్కారం ఏమైనా దొరుకుతుంది అని అనుకున్న దశలో ఇలాంటి ఉచిత న్యాయ సలహా అనేది అవసరం వస్తుంది. ఆర్టికల్ 39A మీరు స్పష్టంగా చదవండి, ఎవరు మిస్ అవ్వద్దు. అద్భుతమైన రాజ్యాంగం. మీ చేతిలో పుస్తకం ఉంటే, ఒకవేళ నెట్ ఉన్నట్టయితే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని కొట్టండి, అందులో directive principles of state policy అని కొట్టండి, ఆర్టికల్ 39 క్యాపిటల్ ఏ అని ఉంటుంది, దాంట్లో స్పష్టంగా ఉంటుంది పేదవాళ్లకు ఉచిత న్యాయం అని చెప్పి. అది మీరు తీసుకునే ప్రయత్నం చేయండి, ప్రశ్నించే ప్రయత్నం చేయండి. వీళ్ళందరూ ఎవరి దగ్గరికి పోవాలి? వీళ్ళంతా ఒక వికలాంగుడు కొంతమంది వికలాంగులు, వికలాంగుల మధ్యన కూడా గొడవలు ఉంటాయి. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు చెవులు లేని వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. మూగ చెవులు వినబడిన వాళ్ళకు కూడా హ్యాండిక్యాప్లతో సంబంధం. ఈ ఇంత సూక్ష్మమైన దశకు కూడా పరిష్కారం దొరకడానికి NALSA, National Authority for Legal Aid Services అని ఇదంతా జాతీయ న్యాయ సలహా సహాయం అనేటివి ప్రతి కోర్టులో ఉంటుందండి. ప్రతి కోర్టులో ఉంటుంది. హైకోర్టుకు వెళ్ళండి. ఇప్పుడున్న మన హైకోర్టు కొత్త బిల్డింగ్, కొత్తగా దాన్ని సపరేట్గా దాని విడిగా ఉంటుంది. మీరు అలాగే రంగారెడ్డి కోర్టుకు పోండి, సంగారెడ్డి కోర్టులో కూడా సపరేట్గా, సిద్దిపేటకు వెళ్ళండి, రూరల్లో ఉన్న జోగులాంబ జిల్లాకు వెళ్ళండి, గుంటూరుకు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కూడా, విశాఖపట్నం వెళ్ళినా, గాజువాక, ఎన్ని ప్రతి చోట కూడా ఇలాంటి న్యాయ సలహా సంప్రదింపులు ఉంటాయి. ఆ న్యాయాన్ని కోరే, ఉచిత న్యాయాన్ని కోరే హక్కు మీకుంది. ఒకవేళ అది జరగనట్టయితే మీరు హైకోర్టు కూడా మీరు వెళ్ళి నేను ఇలా దరఖాస్తు పెట్టినా నాకు న్యాయం జరగట్లేదని అడిగే హక్కు కూడా మీకు ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన ఎన్వి రమణ కూడా, తర్వాత ఆయన తర్వాత ఇంకొక ఆయన పేరు ఇమ్మీడియట్ క్లిక్ అవ్వట్లేదు. వాళ్ళిద్దరు కూడా ఈ ఉచిత న్యాయ సలహాకు చాలా చాలా కృషి చేశారు. అందుకనే మనము ఈ హిందీ బెల్ట్లో ఇది రీచ్ కావడం చాలా కష్టంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడులో ఎక్కువ వాడుతున్నారు ఇది. ఇంకా ఇప్పుడిప్పుడే నేను అనుకుంటున్నా ఇంకా లోడ్ పెరగలేదు ఇక్కడ. ఆ లోడ్ అంటే ఎంత అంటే ఇంకా మనం ఏది అడిగితే అది ఇవ్వాల్సిందే, అది యాజ్ ఆన్ టుడే. ముందు ముందు మనం అధికంగా ప్రశ్నించినా, అధికంగా ఇంకేమన్నా కోరినా కూడా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా చట్టం ఏమన్నా దానికి ఏమైనా అమెండ్మెంట్ తీసుకొని చెప్పలేము. కానీ ఈ రోజు వరకు ఈ వీళ్ళందరికీ, నేనే చెప్తున్న ఈ బాధితులందరికీ, బిలో పావర్టీ లైన్ వాళ్ళకందరికీ కూడా ఈ ఉచిత న్యాయ సలహా అనేది ఉంది, సలహా ఉంది, ఉచిత న్యాయ సహాయం ఉంది. సలహా అంటే ఉట్టి నోటి మాటకి చెప్పడం, మీరు ఫలానా కోర్టుకు వెళ్ళండి, ఫలానా అధికారిని కలవండి, ఫలానా చెప్పడం కాదు. ప్రాక్టికల్గా చేయాల్సి ఉంటుంది. వాళ్ళు మీరు కరెక్ట్ లోడ్ అప్లోడ్ చేయాలి. మీరు అప్లోడ్ చేసి, అంత భాష అంతా మారిపోయింది. గతంలో ఒక తెల్ల దరఖాస్తు కాగితం మీద, ఈ సిస్టమ్ రాకముందు నుంచే ఇంట్రడ్యూస్ అయ్యింది కాబట్టి, ఒక తెల్ల కాగితం మీద నాకు న్యాయం చెయ్యండి అని చెప్పి మొన్న ఒక కోర్టుకు పోయినా, ఆ కోర్టుకు పోతే ఎక్కడ ఉంది సార్ ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ ఎక్కడ ఉందని చెప్పి ఒక ఇద్దరు కుర్రలు వెతుకుతూ ఉన్నారు. తీసుకువెళ్ళి చూపించిన వాళ్ళకు. అంటే మీరు కూడా అంటే ఒక సర్వీస్ మోటివ్, ఒక పెద్ద మనసుతోని ఇతను లాయర్కు ఫీజు కట్టలేడు, కోర్టుకు వెళ్ళలేడు, దానికి సంబంధించినటువంటి ఏ లాయర్ కూడా ఉచితంగా సేవ చేయలేరు. మాట వరుసకు చెప్పాలంటే కూడా వాళ్ళకి ఆ టైంలో ఇంకేదైనా రాసుకుంటాం అనేది ఉంటుంది. ఫ్రీగా ఎవరు మాట్లాడరు. ఫ్రీ సర్వీస్ చేయడం అనేది లాయర్ వృత్తి కాదు అది. ఖచ్చితంగా ఫీజు తీసుకోవాల్సిందే, పని చేయవలసిందే. కానీ అందులో పనిచేసేందుకు గాను ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా సర్వీస్ చేయవలసిందే. డిమాండ్ చేసి మరీ తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంటుంది. ఎంతోమంది స్త్రీలు చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక స్పష్టమైన న్యాయ సలహా లభించాలంటే అక్కడికి వెళ్ళాల్సిందే. వెళ్ళండి, మీరు కావాల్సింది అడగండి, ఖచ్చితంగా దొరుకుతుంది. దొరికే వరకు కూడా మీరు వదిలిపెట్టకుండా దాని వెంటబడ్డట్టయితే ఏదో ఒకటి అవుతుంది. కాబట్టి మిత్రులారా, నిజానికి గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు వాళ్ళకు వాళ్ళే పరిష్కరించుకుంటూ ఉంటారు. కుటుంబంలో ఏ జరిగినా ఇమ్మీడియట్ పోలీస్ స్టేషన్ బోరు, ఫ్రెండ్స్ మధ్య జరిగిన పోలీస్ స్టేషన్ బోరు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని క్లోజ్ చేసుకోవడం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని తాహతుకు మించిన గ్రామ పెత్తందారులు వాళ్ళు పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్ళరు, పోలీసుని దగ్గర పిలిపించుకుంటారు. వాళ్ళు ఏ తప్పు చేసినా వాళ్ళకి ఎఫ్ఐఆర్ కాదు, పైగా కంప్లైంట్ చేసిన వ్యక్తి మీదనే ఎఫ్ఐఆర్ చేయించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తులను ఎదుర్కోవాలంటే ఇలాంటి ఉచిత న్యాయ సలహా సహాయం తీసుకోవడం మంచిది. మీరు ఖచ్చితంగా ఇది రెవెన్యూ సైడ్ నుంచి జరిగే మీకు అన్యాయం ఏదైనా సరే దాని ద్వారా మీరు ఇది చేస్తారని చెప్పి రెవెన్యూలో అయినా, పోలీసులో అయినా, ఇతరత్ర ఏ శాఖలో పబ్లిక్ రిలేటెడ్ ఆఫీస్ ఏదైనా కూడా మీరు ఖచ్చితంగా ఈ ఉచిత న్యాయ సేవ సెక్షన్ 39 ప్రకారంగా ఆదేశిక సూత్రాల్లో పొందుపరచబడి ఉన్నటువంటి ఆర్టికల్ 39 బై ఏను ఖచ్చితంగా వినియోగించుకొని మీకు మీరుగా సహాయం పొందుతూ అర్థమైన వాళ్ళు అర్థం కాని వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారని ఈ వీడియో ద్వారా కొంత తెలుసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.